ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెద వేరుండుగా ఆధ పలుకగనేలా. నృసింహావతార స్వామి, నృసింహావతార ఆవిర్భావం. ఇట్లా ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడి మధ్య వాదనలు పెరిగిపోతున్నాయి. ఎరా, నేను ఎంత ఎతికాను, ముల్లోకాలు శోధించాను, ఆ హరి నాకు కనపడలేదే, ఎవడో ఉన్నాడు ఉన్నాడు అంటున్నావు, వాడుంటే నాకు ఎందుకు కనపడలేదు అని అంటే, తండ్రి ఆయన లేని మాట లేకుండా ఎలా ఉంటాడు, అన్నిట్లో ఉన్నాడు, ఆయన లేదంటూ ఏమీ లేదు, అణువణువునా కూడా వ్యాపించి ఉన్నాడు భగవంతుడు. నీ కనపడకుండా లేదంటే నీ అజ్ఞానం వల్లే. You have not rightly see, your mind is not fully qualified to have the glimpse of Lord Srimannarayana అని చెప్పని అంటే, అప్పుడు స్తంభంలో చూపించి, ఇదిగో ఈ స్తంభంలో చూపిస్తావా అని అడిగాడు. ప్రయత్నం చేసి చూడమన్నాడు. ఆ స్తంభంలో నుంచి నరసింహస్వామి వారు ఆ రకంగా ఊడిపడుతూ ఉన్నాడు అంటూ. ఆ క్షణాన ప్రహ్లాదుడు, తన భక్తుడైన ప్రహ్లాదుడు సర్వత్రా భగవంతుడు శ్రీహరి వ్యాపించి ఉన్నాడు అన్న విషయాన్ని నిజం చేయడం కోసం, సత్యం చేయడం కోసం, అది అబద్ధం కాదు అని స్పష్టం చేయడం కోసం విశ్వమంతా కూడా అణువణువులో కూడా వ్యాపించి ఉన్నట్టు ఆయన స్తంభంలో చూపించరా అని అడిగాడు. ఆ స్తంభంలో ఆ భగవంతుడైనటువంటి వాడు నరుడు కాదు, సింహము కాదు, కేవలము నరుడందామా అంటే తలకాయ ఎంత సింహంలాగా ఉంది, శిరస్సు అంతా సింహం, మెడ పైభాగం అంతా కూడా సింహం, మెడ కింద భాగం అంతా కూడా నరుడు. ఈ రకంగా ఇంతకుముందు సృష్టిలో ఎవడూ చూడనటువంటి మహాద్భుతమైనటువంటి రౌద్రమైన బీభత్సరసాన్ని భుజించేటటువంటి ఒక మహాస్వరూపం ఆ స్తంభంలో నుంచి ఊడిపడింది. ఆ ఊడిపడ్డమే ఆలస్యం, హిరణ్యకశిపుడిని వధించేసేసింది. ఆ పేగులన్నీ చీల్చి, పగలు కాదు రాత్రి కాదు, ఇంటి లోపల కాదు ఇంటి వెలుపల కాదు, ఇన్ని రకాల పర్మిషన్స్ కాంబినేషన్స్ పెట్టాడో, రూల్స్ కండిషన్స్ పెట్టాడో హిరణ్యకశిపుడు అన్నింటినీ కూడా మీట్ చేస్తూ, అన్నిటినీ కూడా వదులుకుంటూ ఎక్కడైతే మిగిలి ఉందో స్పేస్ ఉందో ఆ స్పేస్లో ప్రవేశించాడు. నరహరిగా నారసింహుడు ప్రవేశించాడు. శ్రీమన్ నృసింహ విభవే గరుడ ధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశ వ్యయాయ హరయే గురవే నమస్తే అని నరసింహస్వామి వారిని ధ్యానం చేస్తూ ఇప్పుడు ఆయన ఆవిర్భవించడం, నరసింహస్వామి రూపంలో ఒళ్ళు పడుకోబెట్టి మళ్ళీ గండప మా దాన్ని ఏమంటాం, గడప, ఆ గడప కూర్చొని ఆయన పొట్ట చీలిస్తే ఎక్కడైనా వీళ్ళు భక్తి ఉందేమో చూశాట. కానీ ఆయన చేతిలో పడిన తర్వాత ఇంక ఈ భక్తితో పని ఏముంది? భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కరస్పర్శతోటి పునీతమైపోయినాడు. ఈ పాపాలని హరించిపోయినాయి ఈ హిరణ్యకశిపుడికి. ఆ రకంగా చేస్తే దుష్ట శిక్షణ జరిగింది, శిష్ట రక్షణ జరిగింది. నృసింహుడు ప్రసన్నుడైనాడు. భక్తుడైనటువంటి ప్రహ్లాదుడిని కటాక్షించాడు. ఆయన బుజ్జగిస్తూ ఉన్నాడు. ఆయన భయపడుతున్నారు దేవతలంతా కూడా. దగ్గరికి పోదామంటే అంటున్నాడు, అమ్మో అని భయపడిపోతున్నారు. ఎప్పుడు కూడా శ్రీహరిలో అంతటి తీక్షణమైనటువంటి చూపుని ఎప్పుడు కూడా చూడలేదు. అంత భయంకరంగా ఉన్నాడు ఆయన. ఆ సమయంలో దూర దూరంగా దూర దూరంగా ఉన్న ప్రహ్లాదు దగ్గరికి వచ్చి దాసోహం సమర్పిస్తూ ఉంటే ఆ ప్రహ్లాదు దగ్గరికి పిలుచుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని బుజ్జగిస్తూ ఉన్నాడు. సంతోషించిత నీ చరిత్రమునకు సద్భద్రముగాక, సంతోషించిత నీ చరిత్రమునకు సద్భద్రముగాక, నీ అంతర్వాంఛిత లాభమెల్ల కరుణాయత్తుండవైచ్చదన్ చింతం చందకు, భక్తకామదుడను ఏను సిద్ధంబు దుర్యోక్యుడన్ జంతుశ్రేణికి నన్ను చూచన పునర్జన్మంబులే దర్భక. ఈ నరసింహావతారంలో నన్ను ఎవరైతే రకంగా చూస్తారో నన్ను చూసినటువంటి వాడికి ఏ రకమైన పునర్జన్మ లేదు. ఆయన స్పర్శ అక్కర్లేదు. నరసింహస్వామి దర్శనం అయితేనే పునర్జన్మ లేదన్నాడు. ఈ రూపం జంతుశ్రేణికి నన్ను చూచిన పునర్జన్మంబులే దర్భక. త్రిపురాసుర సంహారంలో పద్యం ఒకటి ఉంది. పరమేశ్వరుడు త్రిపురాలని దహించినటువంటి తీరు పోతన గారు వర్ణిస్తూ ఉంటారు. శరియై శరియై కార్మికయై మహాకవిచయై సన్నాహియై వాహియై సరధుండై సనయంతయై సబలుడై సత్క్లేశ వచ్చత్రుడై పరమేశుండుక బాణమున్ విడిచె తద్బాణావల జ్వాలలన్ బురముల్గాలి చట చటధ్వని నభోభూమధ్యముల్ నిండగన్ అని ఆ త్రిపుర సంహారంలో వస్తుంది. అట్లా తన యొక్క విశేషాన్ని వర్ణించి ప్రహ్లాదుని ఎంతగానో అభిమానించి ఆయన అనుగ్రహించాడు నరసింహస్వామి వారు. ఎంత గొప్ప విషయం అండి. ఆ రకంగా పోతన గారు సప్తమ స్కంధంలో అనుగ్రహించినటువంటి విశేషాలు వెన్నెల్లో ఆ పద్యాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఆయన ఊహలన్నీ పూలవానలు, పోతన్న గారి భావాలన్నీ తేనె సోనల్లాగా ఉంటాయి. సహజ సుందరమైనటువంటి సహజ పాండిత్యుడి భాగవతం ప్రతి పద్య భావత సహితంగా అర్థం చేసుకుంటే మనసంతా రంజిల్లుతుంది. అంత మించిన భాగ్య విశేషం అంటూ లేదు. ఇది సప్తమ స్కంధంలో ఉన్నటువంటి విశేషం క్లుప్తంగా. తర్వాత మనం అష్టమ స్కంధంలోకి వెళదాం. గజేంద్ర మోక్షణం దాంట్లో ఉంటుంది, క్షీరసాగర మథనం, కూర్మావతార వైభవం, అట్లాగే హాలాహల భక్షణం చేస్తాడు శివుడు. తర్వాత విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తడం, దేవాసుర యుద్ధం. తర్వాత అష్టమ స్కంధంలో అద్భుతమైన రసరమ్య గుళికలు, తేనె సోనలు, వామనావతార కథ ప్రారంభం. ఆ వామనావతార ఘట్టం అంతా కూడా అష్టమ స్కంధంలో ఉంటుంది. దాన్ని కూడా నిదానంగా మనం కొనసాగిస్తాం. జై శ్రీరామ్.